ప్రపంచం ఎప్పుడూ చీకటిలో మునిగిపోలేదు. చీకటి వచ్చినప్పుడల్లా దాన్ని తొలగించే వెలుగు కూడా వచ్చింది. ధర్మం రాజ్యమేలిన కాలం ఒకటి ఉండేది. ఆ కాలంలో ప్రజలు సత్యం, న్యాయం మరియు ధర్మం పాటించేవారు. ప్రజలు ఒకరితో ఒకరు, ప్రకృతితో ఇట్టాగే సామరస్యంగా జీవించేవారు. అదే సత్యయుగం, స్వర్ణయుగం. ఈ యుగంలో జీవితం సురమ్యంగా ఉండేది. కానీ నదిలా సమయం ఎప్పుడూ ముందుకు సాగిపోతూ ఉంటుంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అది మంచి చెడులను తనతో పాటు తీసుకొస్తుంది. సమయం మారినప్పుడు మనుషుల ఆలోచనలు, ప్రవర్తనలు కూడా మారుతాయి. సత్యయుగం అంతమవుతుండగా ప్రపంచం మీదంతా చీకటి కమ్మేసింది. ఈ చీకటి కలియుగం ప్రారంభానికి సంకేతం. ఈ చీకటే కలియుగం, దుర్మార్గం, కలహాలు ఎక్కువైన యుగం. ఈ యుగంలో చెడు శక్తులు పెరిగి మంచి శక్తులను అణచివేస్తాయి. భవిష్యత్తును చూసే మహర్షి వ్యాసుడు ముందే ఊహించాడు. ఆయనకు కలియుగం గురించి ముందే తెలుసు. చెడు పెరిగి ప్రపంచాన్ని కబళించబోతుందని ఆయనకు తెలుసు. ఈ చెడు శక్తులు ప్రపంచాన్ని నాశనం చేసే ప్రమాదంలో ఉన్నాయి. కానీ వ్యాసుడికి మరొక విషయం కూడా తెలుసు. ఈ చీకటిని తొలగించే ఒక ఆశాకిరణం రాబోతుందని ఆయనకు తెలుసు. రాబోయే చీకటిలో ఆశాకిరణం లాంటి ఒక ప్రొఫెసీ గురించి ఆయనకు తెలుసు. ఈ ప్రొఫెసీ కల్కి అవతారం గురించింది. రక్షకుడిగా వచ్చే కల్కి అవతారం గురించిన ప్రొఫెసీ. ఈ అవతారం చెడును నాశనం చేసి ధర్మాన్ని పునరుద్ధరిస్తుంది. కలియుగం అంతంలో విష్ణువు పదో మరియు చివరి అవతారమైన కల్కి అవతారం కనిపిస్తుంది. ఈ అవతారం ప్రపంచాన్ని రక్షించడానికి వస్తుంది. చెడు శక్తులను నిర్మూలించి కొత్త సువర్ణయుగాన్ని తీసుకురావడానికి అతను జన్మిస్తాడు. ఈ ప్రసి ధర్మాత్ములకు ఆశాకిరణమైంది. ఇది వారికి ధైర్యం, నమ్మకం ఇస్తుంది. చీకటి కాలంలో కూడా చివరికి వెలుగు విజయం సాధిస్తుందని వారికి తెలుసు. ఇది ఆ విజయగాథ. ఈ గాథ మనకు ధైర్యం, ఆశ మరియు నమ్మకం ఇస్తుంది. ఆశకు మూలమైన చెడును నాశనం చేసే, ధర్మాన్ని పునరుద్ధరించే కల్కి అవతార్ ఏ కస్ మనకోయ్ సో మనకు సత్యం మరియు కవ్యం గురించి గుర్తు చేస్తుంది. సంవత్సరాలు గడిచే కొద్దీ కలియుగం ప్రపంచంపై తన పట్టును బిగించింది. ధర్మం, నీతి నియమాలు చెదిరిపోయాయి. రాజులు దురాశ, అధికారంతో దుష్టులుగా మారు. అసూయ, కోరికలు వారి హృదయాలను కబళించడంతో పూజారులు తమ పవిత్ర కర్తవ్యాలను మర్చిపోయారు. బలవంతులు, బలహీనమ అంతరం పెరిగిపోయింది. అజైనునాయి వారు బాధపడ్డారు. న్యాయం కోసం వారి ఆర్తనాదాలు అల్లకల్లోలం మధ్యలో మునిగిపోయాయి. నిజాయితీ కనుమరుగైంది. ప్రజలు ఎటువంటి సంకోచం లేకుండా అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం, దొంగతనం చేయడం చేసేవారు. కుటుంబం, సమాజం మధ్య బంధాలు తెగిపోయాయి. దురాశ, అనుమానాలతో సోదరుడు సోదరుడికి వ్యతిరేకంగా తిరిగాడు. గాలిలో అపనమ్మకం భయం దట్టంగా అలుముకున్నాయి. బలహీనతను గ్రహించిన చెడు శక్తులు బలపడ్డాయి. రాక్షసులు భూమిపై సంచరించారు. వారి నవ్వు ప్రపంచాన్ని ఆవరించిన చీకటిని గుర్చేస్తూ భయంకరంగా ఉండేది. ప్రతిరోజు గడిచే కొద్దీ ఆజ్ కనుమరుగుతూ వచ్చింది.
అయినప్పటికీ చివరి ఆశాకిరణాన్ని చీకటి మింగేయాలని చూస్తున్న సమయంలో ఒక వెలుగు కిరణ్ వెలిసింది. ఆ వెలుగు కిరణం భవిష్యత్తులో ప్రపంచాన్ని కాపాడే శక్తిగా మారబోతుంది. హిమాలయాల మధ్యున్న శంభాల గ్రామంలో ఒక బిడ్డ జన్మించాడు. అతనిరు కల్కి. ఈ బిడ్డ జన్మించడం ద్వారా శంభాల గ్రామం ఒక పవిత్ర స్థలంగా మారింది. అతని తల్లిదండ్రులు సుమతి, విష్ణుష ధార్మికులు, భక్తులు. వారు ఎల్లప్పుడూ దేవుని ప్రార్థనలో నిమగ్నమై ఉండేవారు. పెరిగిపోతున్న చీకటిలో వెలుగు కిరణ్లా ఉండే కొడుకు కోసం వారు ప్రార్థించారు. వారి ప్రార్థనలు ఫలించాయి. దేవుని కృపతో వారు కల్కి రూపంలో ఒక దివ్య శక్తిని పొందారు. కల్కి జనంతో పాటు అద్భుతమైన ఘటనలు జరిగాయి. ఈ ఘటనలు భవిష్యత్తులో కల్కి చేసే మహాకార్యాలకు సంకేతాలు. సూర్యుడు ఎప్పుడూ లేనంతగా ప్రకాశవంతంగా ప్రకాశించాడు. ప్రపంచాన్ని బంగారు వెలుగులో ముంచెత్తాడు. ఈ ప్రకాశం కల్కి జనానికి స్వాగతం పలికినట్టు అనిపించింది. ఆకాశంలో నక్షత్రాలు శుభ చిహ్నాన్ని ఏర్పరుస్తూ ఒక వరుసలో వచ్చాయి. ఈ శుభ చిహ్నాలు కల్కి రాకు మంగళం పలికాయి. తన రక్షకుడి రాకు సంతోషిస్తున్నట్టు భూమి కంపించింది. ఈ భూమి కంపించడం కల్కి రాకు ఒక సంకేతం. దైవ సూచన ద్వారా మార్గనిర్దేశం అందుకున్న జితానులు, సన్యాసులు చంపాలకు చేరుకున్నారు. వారు కల్కి జనాన్ని చూసి ఆశ్చర్యపోయారు. నవజాత శిశువులో పురాతన పర్ఫెక్ట్ నెరవేర్పును వారు చూశారు. ఈ ప్రవేశి కల్కి రూపంలో నిజమవుంది. కలియుగం నుండి ప్రపంచాన్ని విడిపించడానికి జన్మించిన విష్ణువు పదవ అవతారం కల్కి ఇక్కడున్నాడు. కల్కి భవిష్యత్తులో ప్రపంచాన్ని కాపాడే శక్తిగా మారబోతున్నారు. వారి హృదయాలు ఆనందంతో నిండిపోయాయి. అందం కల్కి రాకు స్వాగతం పలికినట్టు ఉంది. ప్రఫియక్ నిజమాంది. రక్షకుడు వచ్చాడు. ఈ రక్షకుడు భవిష్యత్తులో ప్రపంచాన్ని కాపాడే శక్తిగా మారబోతున్నాడు. బయటి ప్రపంచాన్ని ఆవరించిన అల్లకల్లోలం తన ప్రభావాన్ని చూపలేని ఒక పవిత్ర స్థలం చంబాల్లో కల్కి పెరిగాడు. ఈ ప్రదేశం శాంతి మరియు జ్ఞానానికి నిలయం, కల్కికి సురక్షితమైన ఆశ్రయం అందించింది. చిన్నతనంలోనే అతను అసాధారణమైన సామర్థ్యాలను ప్రదర్శించాడు. అతని పట్టిక అతని వయస్సుకు మించినది, అతని భవిష్యత్తు గురించి సంకేతాలను ఇచ్చింది. అతని తెలివితేటలు సాటిలేనివి, అతని బలం, చురుకుదనం ఏ మానవుడి కంటే మించినవి. అతను ధ్యానం ద్వారా తన మనస్సును క్రమబద్ధం చేసుకున్నారు. ధనుర్విద్యలో నైపుణ్యం సంపాదించాడు. కానీ కరుమన్, న్యాయం పట్ల ఎటువంటి వైదొలగని భావంతో నిండిన అతని హృదయం నిజంగా అతని భిన్నంగా నిలబెట్టింది. అతని హృదయం దయ మరియు న్యాయం పట్ల ఉన్న అచంచలమైన నిబద్ధతతో నిండిపోయింది. అతని విధిని గుర్తించిన సుమతి, విష్ణుష తమ కొడుకును ధర్మ మార్గంలో నడిపించారు. వారు అతనికి సత్యం, ధర్మం మరియు కరుణ యొక్క విలువలను బోధించారు. ఆ కాలంలోని గొప్ప గీషులు, యోధులు కల్కికి శిక్షణనిచ్చారు.
వారు అతనికి యుద్ధ కళలు, జ్ఞానం మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించారు. అతను దైవాయుధాలను అసాధారణ నైపుణ్యంతో వాడే యుద్ధ కళలో ప్రావీణ్యం సంపాదించాడు. అతని ప్రతి గురువులను కూడా ఆశ్చర్యపరిచింది. అతను పవిత్ర గ్రంథాల లోతులోకి వెళ్ళి తన వయస్సుకు మించిన జ్ఞానం, వివేకాన్ని పొందాడు. అతని జ్ఞానం అతని వయస్సుకు మించింది, అతనికి ఒక గొప్ప నాయకుడిగా మారడానికి సహాయపడింది. కానీ కల్కి శిక్షణ కేవలం శారీరక, మానసికమైనది కాదు. అతని ఆధ్యాత్మిక శిక్షణ కూడా ముఖ్యమైనది. అతని దిచ్చ సంకల్పం, కరుణ యొక్క పరిమితులను పరీక్షించడానికి రూపొందించిన కఠినమైన పరీక్షలకు అతను గురయ్యాడు. ఈ పరీక్షలు అతని మనోధైర్యాన్ని, అతని కరుణను పరీక్షించాయి. అతను తన భయాలను ఎదుర్కొన్నాడు, తన కోరికలు జయించాడు మరియు ప్రతి సవాలు నుండి బలంగా, మరింత దృఢంగా బయటపడ్డాడు. అతని ప్రతి విజయం అతనిని మరింత శక్తివంతంగా, మరింత భయవంతంగా మార్చింది. అతను తన విధిని నెరవేర్చడానికి, చెడును నాశనం చేసే కల్కి అవతారంగా మారడానికి సిద్ధంగా ఉన్నాడు. అతని శిక్షణ, అతని పరీక్షలు ఒక కొత్త అవతారంగా మార్చాయి, చెడును నాశనం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.